హాయ్ అండి, మీరు చూస్తున్నారు అక్షర యూట్యూబ్ ఛానల్. నా పేరు పద్మ అండి. నేను ఈరోజు మీకు చక్కెర పొంగల్ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చక్కెర పొంగల్ చేసుకోవాలంటే ముందుగా పెసరపప్పు దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న పెసరపప్పుని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నామంటే 2 కప్పులు బియ్యం తీసుకోవాలండి. అవి రెండింటిని శుభ్రంగా కడుక్కోవాలండి. 2 సార్లు కడుక్కుని పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొంగిపోకుండా మంచిగా ఉడకటం కోసం 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. అదేవిధంగా పక్కనే ఒక బాండి పెట్టి అందులో కూడా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ దోరగా వేయించుకోవాలండి. చక్కెర పొంగలి కుక్కర్లో అయితే ఇంకా ఈజీగా అవుతుందండి, త్వరగా ఉడుకుతుందండి. విడిగా అంటే అత్యవసరలా పెట్టుకొని కొంచెం టైం పడుతుందండి ఉడకటానికి. ఇక్కడ కుక్కర్ అవైలబుల్గా లేదని నేను ఇత్తడి గిన్నెలో చేస్తున్నానండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసిన తర్వాత అదే బాణల్లో బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా కరిగించుకుని పక్కన ఉడుకుతుంది కదండి చక్కెర పొంగలి, ఆ ఉడికిన చక్కెర పొంగల్లో ఈ బెల్లం పాకం పోసుకోవాలండి. పాకంలో పోసుకోవడం వల్ల కొంచెం నిలవ ఉంటుందండి. కొంతమంది బెల్లం దంచి కూడా బెల్లం తురుము కూడా వేస్తారండి, అలా కూడా వేసుకోవచ్చండి. కానీ ఈ విధంగా వేస్తే బాగా కలుస్తుందండి, కొంచెం నిలవైనా ఉండటానికి బాగుంటుందండి. దీనిలోనే కొంచెం ఇలైచీ పౌడర్ వేసానండి. ఇలైచీ పౌడర్ ఏ స్వీట్లో అయినా వేస్తాం కదండి, పరమాన్నంలో కానీ పూర్ణాల్లో, స్వీట్స్ అన్నిట్లో కూడా ఇలైచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. బెల్లం అంతా శుభ్రంగా కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత చక్కెర పొంగల్లో వేసుకోవడమేనండి. ఉడికిన పొంగల్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. పప్పు బియ్యం మంచిగా ఉడికిన తర్వాత ఇవి వేసి కలుపుకోవాలండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. పాకం అంతా ఆ పప్పు బియ్యానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చక్కెర పొంగలి ప్రసాదానికి పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. మేము ఎప్పుడు ఏ పండగకైనా సరే చక్కెర పొంగలి కానీ పరమాన్నం కానీ కంపల్సరీ చేస్తానండి. చక్కెర పొంగలి బలవర్ధకమైన ఆహారం కూడా కదండి. ఇందులో పెసరపప్పు, నెయ్యి, బెల్లం అన్నీ కూడా మంచిగా బలాన్ని ఇచ్చే పదార్థాలండి. పిల్లలకు కూడా చక్కగా చేసి పెట్టచ్చండి. నెయ్యి వేసుకున్నానండి. అవి దించే ముందు కొంచెం నెయ్యి వేసుకొని వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ అంటే ఎండు కొబ్బరి బాగా ఇంపార్టెంట్ అండి. ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ అండి. అవి వేయించుకొని వేసుకొని కలుపుకున్నానండి. చక్కెర పొంగలికి నెయ్యి ఎక్కువ యూస్ చేస్తే బాగుంటుందండి. నెయ్యి సువాసనగా ఉంటుందండి. చక్కెర పొంగలికి టేస్ట్ అలా నెయ్యితోనండి. ఇదిగోండి ఈ విధంగా తయారైందండి.
చక్కెర పొంగలి చాలా బాగుంటుందండి, ఇష్టమైన మా నాన్నమ్మకి ఇష్టమని చేయమందండి. టేస్ట్ చూడమని ఇస్తున్నానండి. టేస్ట్ చూస్తుందండి. ఆవిడకి బాగుంటేనే నచ్చుతుందండి, బాగోపోతే అస్సలు తినదండి. బాగుందంటండి.